Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో two different types of Khadi georgette sarees చూపిస్తానండి. అన్నీ కూడా న్యూ కలెక్షన్, అలానే Special offer sale ఉన్నాయి. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఖాదీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. రోలింగ్ అవసరం లేదు. First time only dry wash ఉంటుంది. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకి కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, సిఓడి లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. జీపే, ఫోన్పే, అకౌంట్ ట్రాన్స్ఫర్ మాత్రమే ఉంటుంది. అండ్ వీడియో స్టార్ట్ చేసేస్తామండి. ఇది వచ్చేసి ఖాదీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది. అలానే ఫాలింగ్ మెటీరియల్ 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకి కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. రోలింగ్ అవసరం లేదు కాబట్టి మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అన్నీ కూడా మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్, అలానే రోలింగ్ అవసరం లేదు, అలానే Special offer sale ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి శారీ అండి. శారీకి both sides medium size zari border, బాటంలో వచ్చేసి మనకి ప్యారెట్ డిజైన్, ఈ బర్డ్ డిజైన్ కూడా గోల్డెన్ జరీ వీవింగ్ ఉంటుంది. బార్డర్లో వచ్చేసరికి బిగ్ సైజ్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా సేమ్ బర్డ్ డిజైన్ ఉంటుంది. బట్ మనకి శారీలో వచ్చేసరికి మీడియం సైజ్ ఉంటుందండి. బార్డర్లో వచ్చేసరికి మనకి బిగ్ సైజ్లో ఉంటుంది. Both sides medium size zari weaving border వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి వచ్చేసి మనకి ఆరెంజ్, లైక్ మనకి ఆరెంజ్ కలర్ అండి. కంప్లీట్ ఆరెంజ్ కూడా కాదు, మనకి brick red and orange mix అయితే ఏ షేడ్ ఉంటుందో సేమ్ అండి, మనకి వీడియోలో కనిపించే కలరే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. పళ్ళులో వచ్చేసరికి బాంద్రీ డిజైన్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడాను golden zari weaving parrot design ఉంటుంది. Both sides medium size zari border వస్తుంది. And entire sari falling material అండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి మంచి షైనింగ్తో ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అండి. 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకి కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. First time only dry wash ఉంటుంది. డ్రై వాష్ వీలు కాదు అనుకున్న వాళ్ళు షాంపూ వాష్ చేయించండి. అండ్ ఎంటైర్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా సేమ్ మనకి శారీ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. అలానే కాంట్రాస్ట్ ఉంటుంది. 1 మీటర్ వరకు మనకి బ్లౌజ్ ఉంటుంది. అండ్ మనకి శారీ ఫ్యాబ్రిక్ శారీ డిజైన్లోనే ఉంటుంది. శారీ యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 1390 అండి. సింగిల్ శారీ తీసుకున్నట్లయితే 1190 ఉంటుంది. కాంబో ఆఫర్ని యూజ్ చేసుకున్నట్లయితే 2200 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 2200 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. అండ్ కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనం 1390 సేల్ చేసే శారీస్ ఆఫర్లో వచ్చేసి 1190 ఉంటుంది. అండ్ కాంబో ఆఫర్ని యూజ్ చేసుకున్నట్లయితే 2200 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జస్ట్ 1190 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియోలో చూపించే కలెక్షన్ మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ 8008210822 ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. అండ్ ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తానండి.
ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్. శారీస్ అన్నిటికి కూడాను మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. సేమ్ అలానే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఎంటైర్ శారీ అండ్ బ్లౌజ్ అండి. పళ్ళులానే మనకి బ్లౌజ్ ఉంటుంది. జస్ట్ 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ తీసుకున్నట్లయితే 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి చెర్రీ రెడ్ కలర్. లైక్ కొంచెం మనకి ఎగ్జాక్ట్గా రెడ్ లాగా కూడా అనిపించదండి, బ్రిక్ రెడ్ షేడ్ వస్తుంది. ఎంటైర్ శారీ. ఇది వచ్చేసి mehndi green colour. 1190 free shipping ఉంటుంది. And golden yellow, purple colour పళ్ళు, అలానే పర్పుల్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. Entire sari, blouse. 1190 free shipping ఉంటుంది. అలానే మీకు ఏ కలెక్షన్ నచ్చినా సరే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా కామెంట్స్లో మెన్షన్ చేయండి. మీ లక్కీ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. 10 డేస్కి కానీ వీక్లీ వన్స్ కానీ గివ్ అవే ఉంటుందండి. లాస్ట్ 1 వీక్ నుండి మనం చేసిన వీడియోస్కి ఏ వీడియోస్కి అయితే 100 అబోవ్, మినిమం 100 అబోవ్ లైక్స్ ఉంటాయో అందులో నుండి లక్కీ విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను. రేపటి వీడియోలో అనౌన్స్ చేస్తాను. సో వీలైనంత వరకు లైక్ చేయండి, అలానే మీ కామెంట్స్ మెన్షన్ చేయండి, మీ లైక్ నెంబర్ని కూడా మెన్షన్ చేయండి. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, ఖాదీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బోత్ సైడ్స్ మనకి స్మాల్ జరీ బార్డర్, బార్డర్లో వచ్చేసరికి parrot design and all over sari మొత్తం కూడా small flower design zari weaving వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి, పర్పుల్ కలర్లో పళ్ళు ఉంటుంది. And bandhani design and all over sari. Parrot green కూడా మరీ బ్రైట్గా బెదురుగా అలా లేదండి, మంచి క్లాసీ లుక్ ఉంటుంది. And blouse 1190 free shipping ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి యాష్ కలర్లో డార్క్ అండి, ఎలిఫెంట్ గ్రే కలర్ వస్తుంది. మంచి రాణి పింక్ కలర్లో పళ్ళు అలానే బ్లౌజ్ ఉంటుంది. జస్ట్ 1190 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, రోలింగ్ అవసరం లేదు. ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్లో డార్క్ షేడ్ అండి. దీనికి వచ్చేసి మనకి బ్రిక్ రెడ్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. జామున్ కలర్ అండి, ఎగ్జాక్ట్గా వచ్చేసి జామున్ కలర్ వస్తుంది. జస్ట్ 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. And Rani pink colour.
బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూ కలర్. 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, బట్ ఈ శారీస్కి మనకి బార్డర్ వచ్చింది. బాటంలో వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ బార్డర్ వస్తుంది. సేమ్ అలానే మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సేమ్ ఫ్యాబ్రిక్ అండి, ఖాదీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సింగిల్ శారీ తీసుకున్నట్లయితే 1190 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. స్పెషల్గా ఖాదీ జార్జెట్ శారీస్ చాలామంది ఆఫర్లో చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు. కంపల్సరీగా ఆఫర్ని యూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. గీతా గారు మీరేనండి ఖాదీ జార్జెట్ ఖాదీ జార్జెట్ అని మాకు రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నారు. కంపల్సరీగా ఈ వీడియోని ఒకసారి చెక్ చేయండి. ఇందులో కనుక మీకు ఏ శారీ నచ్చినా సరే 8008108222 ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మనం ఫస్ట్ చూపించిన ప్యాటర్న్లో వన్ మోర్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి పీచ్ పింక్ కలర్, లైక్ కనకాంబరం కలర్. పళ్ళు navy blue, all over sari. Weight కూడా నార్మల్ వెయిట్ ఉంటుందండి. సమ్మర్కి కూడా హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. రఫ్గా స్టిఫ్గా అలా ఏముండదు, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. సింగిల్ శారీ తీసుకున్నట్లయితే 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ కాంబో ఆఫర్ని యూజ్ చేసుకోవాలంటే buy any two saris 2200 free shipping ఉంటుంది. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది. డిటీడీసీ లేని వాళ్ళు మెన్షన్ చేసినట్లయితే పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము. సిఓడి ఆప్షన్ లేదు. అండ్ కంపల్సరీగా మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ నెంబర్ని కామెంట్స్లో మెన్షన్ చేయండి. And thank you so much. Thank you.